జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న హీరో రెబల్ స్టార్ ప్రభాస్. బాహుబలి తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గత నెలలో గ్రాండ్గా విడుదలైంది. భారీ స్థాయిలో రెస్పాన్స్ లభిస్తోంది. దీంతో కలెక్షన్లు భారీగా వచ్చాయి. మరి సలార్ సీజ్ ఫైర్ ఇప్పుడు ఓటీటీలో కూడా సందడి చేస్తోంది. ఈ సమయంలో కొన్ని థియేటర్లో కూడా ఆడుతోంది ఈ సినిమా. 31 రోజుల్లో వసూళ్లు ఏ విధంగా ఉన్నాయి, 32 రోజు కలెక్షన్స్ ఎంత మేర తీసుకురానుందనేది చూద్దాం. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. శృతి హాసన్ హీరోయిన్గా జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్లుగా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు కీలక పాత్రలో నటించారు. రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఈ సినిమాకి నైజాం 60 కోట్లు, సీడెడ్ 24 కోట్లు, ఆంధ్రప్రదేశ్ 60 కోట్లతో కలిపి తెలుగులో 120 కోట్ల మేర బిజినెస్ అయింది. కర్ణాటక 30 కోట్లు, తమిళనాడు 12 కోట్లు, హిందీ 75 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా 3 కోట్లు, కేరళ 6 కోట్లు, ఓవర్సీస్ 75 కోట్లతో కలిపి 345 కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. తొలి రోజు 178 కోట్ల వసూళ్లు తీసుకువచ్చి 2023లో బిగ్గెస్ట్ వసూళ్లుగా తీసుకువచ్చింది తెలుగులో. ఇక రెండో రోజు 117 కోట్లు, మూడో రోజు 100 కోట్ల రూపాయల వరకు గ్రాస్ వసూళ్లు తీసుకొచ్చి ఒక రికార్డు క్రియేట్ చేసింది. నాలుగో రోజు 55 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఇక ఏడో రోజు 26 కోట్లు తీసుకువస్తే 14వ రోజు 16 కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. 21వ రోజు 2 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. 28వ రోజు 45 లక్షల రూపాయలు, 29వ రోజు 40 లక్షలు, 30వ రోజు 45 లక్షలు, 31వ రోజు 35 లక్షల వరకు తీసుకువచ్చింది. సంక్రాంతికి తెలుగులో 4 కొత్త సినిమాలు రిలీజ్ అయ్యాయి. దీంతో థియేటర్ల కేటాయింపు కాస్త తగ్గింది సలార్కి. మరోపక్క నార్త్లో మాత్రం సినిమాకి 80% వసూళ్లు అక్కడే వచ్చాయి సంక్రాంతికి. ఓవర్సీస్లో 3% వరకు అక్కడ ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. 31 రోజుల్లో 744 కోట్ల రూపాయల వరకు సలార్ వసూళ్లు వచ్చాయి. ఓటీటీలో కూడా సందడి చేస్తోంది కొద్ది గంటలుగా. దీంతో ఈ సినిమా కొన్ని థియేటర్లో ఇంకా ఆడుతూనే ఉంది. నార్త్లో సినిమాకి 70% వరకు ఆక్యుపెన్సీ ఇప్పటికీ కనిపిస్తోంది. మరో 4 రోజుల వరకు కొన్ని థియేటర్లో ఈ సినిమా ఆడే అవకాశం అయితే ఉందంటున్నారు అనలిస్టులు. నేడు 30 నుంచి 35 లక్షల వరకు వసూలు రావచ్చు అంటున్నారు.